ఏ బుజ్జే, ఎండెక్కిపోయింది, వెళ్తున్నాను. ఆ పిల్లలు బేలు వేపేసి తానమైపోసి వచ్చేస్తాను బేగను, సరేనా? అంగలు మొత్తం చేపలు తేలిపోతున్నాయి, తినేస్తున్నాయి. ఇదిగోండి ఈ ముడుగు చూసారు కదండి, దీనికి ఒక పేరు ఉందండి, బొమ్మరాయి కూడా అంటారు దీన్ని, బల్లంతునని కూడా అంటారండి. కానీ భలే ఒకటి చూడండి కాలం ఇదిగో దీన్ని. పాపం రోడ్డు పైన కుక్క లారీ ఏదో తొక్కేసినట్టుందండి, చచ్చిపోయింది. దానికోసం పాపం ఈ కుక్క బాధతోటి అలా పాపం బెంగగా చూస్తుందండి, వెనక్కి ముందుకు వెళ్తుంది. వాటికి కూడా బాధ ఉంటుంది కదండి. ఇప్పుడు వేరే ఏదైనా ఈ కోడి చచ్చిపోయింది అనుకోండి, ఈ పరంగా కుక్క వెళ్ళి ఆ మాంసం ముక్కలను పట్టుకుని వెళ్ళిపోద్ది. అలాంటిది బాధతో ఇందా చూస్తున్నాను, అటు ఇటు వెళ్తుంది పాపం.
అయిపోయింది రెండు రోజులు సంబరమే.
సుబ్బారావా
రెండు రోజులేనా సంబరమా?
సుబ్బారావా
నా దగ్గరికి వస్తుంది.
నా కాలు మీద అర్థం వచ్చి
కాలు మీద పడితే వదిలేస్తావా?
ఎగరేస్తాను. వీడు మా కెప్టెన్ అండి, దగ్గరుండి మమ్మల్ని ఆట ఆడిస్తాడు. వచ్చి బయటకు వచ్చి చూస్తున్నాడు అన్నమాట ఎలాగ ఆడుతున్నారని. ఇడ్లీ తెచ్చేసుకున్నాడండి. ఏయ్ బొంబాయి చట్నీ కొట్టు, మాకున్నాయా ఇడ్లీ? ఎడిదికెళ్ళి తినే. ఇవాళ ఈ కాకు మూడిందండి, ఈకల ఉడిలో బాధేసింది దీన్ని, అయిపోయింది దీని పని.
కోపం వచ్చేస్తున్నా లేకపోతే.
నా కాళ్ళ దగ్గర ఆడుతుందో సార్, మీ కాళ్ళ దగ్గర ఆడుతుందో సార్. పోన్లే అమ్మా, నీకు విముక్తి కలిగించావు, విముక్తి. అనే మరి ఏం చేస్తాను మరి?
లంచ్ లంచ్
మా అమ్మకి మా అక్క ఇడ్లీ ఇచ్చింది, పట్టుకుపోతానే. అగే మీ మా అన్న ఆటకి గుద్ద ముద్ర అడిపోయిందండి ఏకంగాను. ఏ పప్పీస్ మళ్ళీ ముద్దుగా భలే ఉన్నాయ్యా. ఈ నాలుగే ఆ నలుగురు. ఇవాళ మా బుడ్డోళ్ళు ఇద్దరికి సివిల్ డ్రెస్ అండి, భలే ఉన్నాడు ఒక్కొక్కడు. అల్లు అర్జున్ రే ఒకసారి బాబు, అయిపోయిందా టిఫిన్? మే నాకు పెట్టామా టిఫిన్? ఇడ్లీ పల్లీ చట్నీ. అదే పల్లీ చట్నీ అంటే ఏషనగులు, ఏషనగులు చట్నీ అండి. డాన్స్ చికిరి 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 సాంగ్ ప్రాక్టీస్ చేస్తున్నారండి వాళ్ళందరూ. ఇంకా మొత్తం ఫెస్టివల్కి సెలబ్రేషన్ సెలబ్రేషన్. ఏ ఇప్పుడు అవి మొత్తం అలా అందరం రామ్ చరణ్ మించిపోతారు ఇప్పుడు అండి బాబు.
రెండు కాళ్ళు ఆన్ చేస్తున్నా అమ్మా, నీ వెనకాల నుంచి.
మళ్ళీ పడిపోయాడు. పడిపోయిన స్టెప్ హైలైట్. దా మనం తిందామా?
నేను తిన్నా, నువ్వు తినే.
ఏ
ఇప్పుడు తర్వాత తింటా.
ఏమేమి కూరలు అండి? పెరుగు, ఇదేంటి వామన్నం, అబ్బా పొడాలు, ఒకసారి సాంబార్, అది సాంబారి, అచ్చా అన్నం, వన్నం వన్నం, టమాటా పచ్చడి. ఇందా బుజ్జి రామ్మా, ఇందా తినేసి అప్పుడు పడుకో. బాగుంది సాంబారు, ఒడియం సూపర్ కాంబినేషన్. ఎందుకంటే ఈ వీల్ చైర్ మా అమ్మ కొన్నదండి, మా పిన్నాల అబ్బాయి అనమాట, మా తమ్ముడు. వాడు నడవలేడనమాట, కొంచెం ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్. వాడి కోసం కొన్నదన్నమాట. మా బాబాయ్ మా అక్క ఇంటికి వచ్చాడు, తీసుకెళ్తానని చెప్పి అన్నాడని ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోతున్నాను. ఓ ఏమో చూస్తున్నా కానీ సేలన్నీ దమ్ములు అయిపోయినాయండి. మరి ఎక్కడికక్కడ మొత్తం ఎప్పుడైపోయింది తెలుస్తలేదు, దమ్ములు అయిపోతుంది. తాటని వచ్చినప్పుడు కనపడతలేదు, దమ్ములు చే దమ్ము చేసేసి ఉంటుంది. ఇంక మొత్తం మీద నేనే సంక్రాంతి వెళ్ళాకేమో అనుకున్నా కానీ ఉడుపులు ఈ లోపే మొదలెట్టేస్తారేమో అండి. పనులు త్వరితగతిన అయిపోవడం అంటే ఇదే, చాలా త్వర త్వరగానే అయిపోతున్నాయి పనులు. ఉడుపులు మొదలవుతే మంచి భలే ఉంటుందండి సందడి సందడి కింద. మరి ఈ కరెంట్ లైన్ల కోసం రోడ్డు అమ్మడే రోడ్డు సైడ్లన్నీ చెట్లు నరికారు కానీ దొంగలన్నీ ఎత్తుకెళ్తున్నారన్నమాట ట్రాన్స్పోర్టేషన్. బాబయ్యో బాబయ్యో, ఎప్పుడు వచ్చావు?
వచ్చేసావా? ఇప్పుడైనా వస్తా. చాలా అసలు ఎలా వచ్చినా
ఎప్పుడు వచ్చావు? మరి మా ఇంటికి రాలేదా? అంటే వీళ్ళ దగ్గరగా ఉన్నారు, ఇళ్ళకి వచ్చావు ఇంకంతే.
వీళ్ళకి ఉన్నారా లేదా అని వచ్చి తలుపు తలుపు వేసేసి ఉంది, కుట్టిన పలుకుతలేదు. ఫోన్ చేద్దాం బయటకు వెళ్ళి అప్పుడు తీశారు.
టీ తాగావా? ఇవన్నీ మా బాబాయ్ అండి, మల్ల సీను, ముక్కా సీను అంటారండి, ముక్కా సీను.
ఎవరు చూస్తున్నావు?
ఎవరికి చెప్తున్నానో తెలియని వాళ్ళకి ఎవరు చాలా బోలు మంది ఉంటారు. అందరికి చెప్తున్నా, ఏ బొట్టెట్టాడు బాబాయ్ ఎలా వా.
శనివారం.
ఆహా, ఈడూరు వెళ్ళామండి గుళ్ళోకి. ఓం నమో వెంకటేశాయ. బాగానే వెళ్తున్నాడండి మా బాబాయ్ గుళ్ళోకి ఈ మధ్య. చిన్నప్పుడు వెళ్ళేవాడువా లేదా?
వెళ్ళా.
ఎలా ఉన్నావు అడుగు. తాత బాగున్నావా అని అడిగా. మా వాడు గుద్దలో ఓపిక లేకపోయినా బలి పరిగెట్టేస్తున్నాడండి ఈడు.
పోలూరు వెళ్ళిపోదాం.
జ్వరం తగ్గిపోయింది వీడికి తాత.
నిన్న జ్వరం.
ఈడు పొద్దున వాటిలో ఏమన్నాడు తెలుసా? జ్వరం రే మామూలుగా జ్వరం తగ్గిందా అన్నా అనుకో, అంటున్నాడు. సరే అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం అంటే తగ్గిపోయిందిలే అంటున్నాడు. వెళ్ళి తాత ఇంటికంటే వెళ్ళిపోతామా?
పోలూరు వెళ్ళిపోదాం బండి.
ఏ? రాబా, ఏమన్నా వస్తావా?
ఇప్పుడు బాబు కొట్టుకాడికి ఏమేమి వద్దమ్మా, కొట్టుకాడికే. ఇదిగోండి ఈ బుల్లి లారీ కోసం అసలు తెగ ఏడి చేయడండి, కన్నీళ్ళు గుక్కేయడండి. ఇంటికి వెళ్ళే వీడికి ఉంటుంది మరి. దేక్తాడి పోచమ్మ కూడా వీడికి చెప్పింది కదరా అమ్మ, ఏం కొనుక్కుంటున్నావో, ఇగో హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుందనా, సరిపోవట్లేదు నీకే.
తిని కాదు కదా, ఎందుకు ఇంకా అన్నిసార్లు కాదు.
పట్టుకో, తిని కదా, తిని కాకపోతే ఇంకెందుకు మరి, అయితే ఇచ్చేద్దామా. ఇదిగోండి మా బాబాయ్ బండిది హెడ్ ల్యాంప్ చూడండి, కన్ను గుడ్డు బయటకు వచ్చేసినట్టు వచ్చేసింది బయటికి.
పెదాలు కత్తిరించేద్దాం
ఎక్కడ
ఆ పాటలన్నీ ఎదరదు.
ఆగండి.
ఇదిగో ఇదే లైటు,
ఇదా?
కత్తిరించేస్తాను, ముక్కు కత్తిరించేస్తాను, అది చెవులు కత్తిరించేద్దాం ఆగు.
హెడ్ ల్యాంప్, హెడ్ ల్యాంప్ వెలుగుతుందా? వెలుగుతున్నదా? ఎలాగదంగా మరి అన్నీ చేయించో చారి పక్కయా.
ఇయ్యే పక్క అయ్యే సైడ్ లైట్ సైడ్ లైట్ వెలుగుతుంది.
సరే అయితే జాగ్రత్త.
బొజ్జోడు.
జాగ్రత్తగా వెళ్ళి మరి, వెళ్ళే ఫోన్ చెయ్యి. పడు అది డ్రర్ యమహా are one five
ఏ,
వెళ్ళిపోతుంది బండి. ఓ తీరా అగో ఆడు సెకండ్ టికెట్.
అయ్యి బాబోయ్, ఇంకేమన్నా ఉందా తింటే?
మరి అదే చెప్పాను నేను, జ్వరం వచ్చినా కూడా ఇంట్లో ఏడు చేసి దొల్లేస్తున్నాడు.
దొలితే తీసుకొచ్చేయాలి కదా.
మరి ఏం చేయను,
ఓ అది తినకు, పడే కూరతో ఆడుకో.
లారీయే కావాలంటున్నాడు.
తినకే లాలీపాపే కక్కేస్తావా మళ్ళీ? ఇంజక్షన్ చేతకి తీసుకెళ్ళిపో డాక్టర్ గారి.
తీసుకెళ్తాను, ఇప్పుడే తీసుకెళ్తాను, తీసుకెళ్తాను.
వద్దు, ఆడుకుంటా.
తీసుకెళ్ళు.
ఇగో బంగారులాగా మా బాబాయ్ ఇదిగో కుర్చీ వచ్చాడు, ఈ ఇంచుక తెచ్చాడు. ఈ తినొచ్చు కదా, సెగుడీలు అయ్యి ఉన్నాయి కదా, నీ పట్టుకెళ్ళి ఇచ్చేసాను అక్కడ, పట్టుకుపోయాడు.
కుర్చీ ఏది? కుర్చీ ఎవర?
శుభ్రం తినొచ్చు కదా ఈ బంగారు లాంటి పప్పలో. ఈ మానేసి అవి కొనిపించుకుంటున్నాడు. ఇద్దరికిద్దరు ఎంత ఎదలో చూడండి. డీమార్ట్లో మనం బోల్డు డబ్బులు పెట్టి కొన్నాండి, అవి సరిపోలేదు వీళ్ళకి. ఐదు రూపాయలు ఇప్పుడు ఆ కొట్లో లారీ కొనేదాకా ఏడుపులు పెడబొబ్బలు. ఇంక ఈడు మెయిన్ ఈడు డీమార్ట్లో ఎన్ని కొన్నాండ్రా నీకా? ఓయ్ డీమార్ట్లో లైటింగ్ కారు ఏకంగా మొత్తం ఒక ఆరు కార్లు అవి ఉన్నాయి. ఇంక ఈడికి కొన్నాను రేసింగ్ కారు, ఇవన్నీ సరిపోలేదంటారు మీకా? ఈ చిన్నదే ఇది వీళ్ళకి ఇంత ఆనందాన్ని ఇచ్చేస్తుంది ఈ చిన్న కారు ఐదు రూపాయలది. మరి అలాగంటే మనం డీమార్ట్ తీసుకెళ్ళకుండా ఇయ్యకుంది కదమ్మా, బోల్డ్ వద్దునా?
ఆగు, నేను ఒకటి చెప్పనా?
చెప్పు.
అత్తనే అత్త నాకు ఇది ఇచ్చేస్తుంది కొని. నేనైతే ఏం అడగలేదు.
అడగలేదా? సర్లే అయితే దిల్లా ఇచ్చి. వీడు అడగలేదంటే వీడికి ఏమొద్దంట.
కావాలి కావాలి.
చూసారా సార్ వీడు డబుల్ యాక్షన్? పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడిని?
ఎగ్జామ్స్ అంట.
ఎప్పుడు?
మూడో తారీఖు నుంచి.
డాడీ డాడీ
రాసానా హోంవర్క్లు?
హాఫ్ ఇయర్లీ.
రాసావా?
డాడీ
అబ్బా గుడ్ బాయ్ నువ్వా.
ఇదిగో హాఫ్ ఇయర్లీ
మరి పాడుకోవాలి కదా.
ఆఫర్లే ఎప్పటి నుంచి?
మూడో తారీఖు నుంచి.
మూడో తారీఖు మళ్ళీ నెల కదా. మన వాళ్ళు అక్కలేదు నెంబర్ వన్ రాసేస్తారా అవి కుడిగుండమా.
డాడీ
జ్వరం తగ్గిపోయింది కదమ్మా నీకు?
డాడీ తగ్గలేడు.
అక్షయ్ తగ్గలేదా? నడైతే డాక్టర్ గారి దగ్గరికి వెళ్దాం ఇప్పుడే.
అద్దు అద్దు
చాక్లెట్లు అయ్యి కొంటే ఇంక ఎగ్జామ్ వెళ్ళరు, ఇంక ఎగ్జామ్ కొనుక్కొని తెచ్చుకుంటున్నారని.
డాక్టర్ గారి దగ్గరికి వెళ్దామా? తగ్గలేదు కదా నీకు జ్వరం? నడు. ఏయ్ ఏంటి?
డాడీ డాడీ నాకు అమ్మ కలిసి వేడు.
నిన్న మా ఊళ్ళో కుర్రోడికి పెళ్లి చుట్టారు కనుక ఫోటోలు తీసానండి. ఆ ఫోటోలు అనయా ఫోటోలు ఇవ్వని నాకు మీ పెళ్లి కుదిరిపోద్ది బేగానని ఫోటోలు ఇవ్వని అని మొత్తం లైన్గా వస్తానే ఉన్నాడండి. పాపం నేను కుదరక ఇవ్వలేదు. ఈరోజు తణుకులో ఇచ్చాను, ల్యాబ్కి వెళ్ళి తీసుకొచ్చేసి ఇచ్చేస్తా. మనోడికి మేము పెళ్లి సెట్ అయిపోయింది అనుకో, పెళ్లి కుదిరిపోయింది అనుకోండి, పెళ్లి ఫోటోలు పెళ్లి భోజనం కూడా చెప్తారు కానీ మనకా పనిలో పని. అలాగే రెండు ఆల్బమ్లు ఒకటి ప్రింటింగ్ పెట్టానండి, అవి కూడా వచ్చేసినాయి అంట, అవి కూడా తెచ్చేసుకుంటామండి. బాబు చెవులకి వినపడుతుందా?
సరే అండి.
నమస్తే. బాగున్నా బాగున్నా. దా ఆల్బమ్లు ఇవ్వ.
సరే అండి. సరే.
సరే సరే.
నమస్కారం అండి.
నమస్తే.
మా బావగారు ఆయన తమ్ముడు తెలుసా?
మనవాడు
యూట్యూబ్లో కూడా వేస్తారు కదా.
అయ్యో
అందుకే ఆడ చూస్తున్నాడు, తీక్షగా చూస్తున్నాడు ఏంటో అనుకున్నారా? చూస్తాడు మనోడు వీడియోలు.
బయట నుంచి వచ్చానని అంటున్నాడేమో అనుకున్నాను.
సార్ నేను కూడా ఆటగాడినే సార్, ఆటగాడిని కాకపోయాను.
ఆటగాడేనా?
అక్వేరియం తమ్ముడు చేపలు బాగున్నాయా?
ముండేటు కూర
ఏంటి ఒకటేమో జల్లలా ఉందండి, జల్ల చేపలాగా
మొన్న ఇక్కడ చెరువులో పట్టాను.
పులస పులస ఉంది అందులో.
చెరువులో పట్టాడంట. పులసలు ఎందుకంటే పులస అయితే వండుకు తినేస్తాడు, ఉంచుతాడండి ఇందులో. ఏంటి తమ్ముడు అది నిజమేనా?
పులస నిజమే, అది చూడు ఇగో. అయితే బాగా అయిపోతుంది నమ్మమండి ఇంత.
అది ఎదురులేదు, మామూలుగా తెలుసేమో లేకపోతే.
అదే అయ్యి ఉంటుంది.
అంటే దాటేద్దాం చూస్తుంది కానీ మూత మూత
ఆ రెండు కదా క్యాట్ పీసు. ఏంటి మంచి స్మార్ట్గా స్లిమ్ అయిపోయా కుర్రాడు. జిమ్కా ఏ షెట్లు మాంటాడు మనోడు, తెగాడేస్తాడు చెట్లు.
జిమ్మే కాదు, చెట్లు తెగడేస్తా.
ఆటగాడే పెద్ద ఆటగాడు, గజ ఆటగాడు.
ఆట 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 ఆటగాడే ఆటగాడు
ఆటగాళ్ళు అంటారు ఇంకా మనోళ్ళలాగా ఇంకోటేమో అనుకుంటున్నాను.
మనోళ్ళు. అయ్యి ఆటగాని కాదండి బాబు.
ఏ ఊరుకోండి, ఇది అటు తిరిగి నా మీదకి వచ్చారండి మీరు. ఓకే చెక్ చేసుకోవాలండి ఒకసారి, లేకపోతే మనోడు వేరే వాళ్ళ ఆల్బమ్ పెట్టేయడానికి మనకి మళ్ళీ వెనక్కి తిరిగి రావాలి. తమ్ముడు రెండు నాయే కదా?
అలాంటి పనులు చేస్తాను.
నాయే నాయే. ఓకే thanks మరి, I love you too.
Love you.
A bye bye.
Okay bye.
మళ్ళీ పెడతాను రేపు ఆదివారం కదా, ఎల్లుండి పెడతానే.
పెట్టే పెట్టే
రెండు ఆల్బమ్లు ప్రింటింగ్ పెట్టేద్దాం.
పెట్టే పెట్టే.
Okay bye.
I love you.
ఉన్నాడు అందులోనే.
ఓ భయ్యా నాది దీనికి టచ్ టచ్ కార్డు పోయింది. సీన్ కార్డు సీన్ కార్డు వేయాలి. ఎత్తవా?
సెల్ఫీ స్టిక్ కొనడానికి వచ్చామండి షాప్కి. చూపి భయ్యా, కోలో కోలో అంటే కోలో ఏనంటారా?
ఓపెన్
ఓపెన్ ఓపెన్ అండి బాగారే. ఇక ఇదే చూడండి ఒకసారి.
అక్కడ నుంచి
మరి అదే కదా నేను అందుకే ఫోన్ పడుతుంది.
మానేసామని చెప్పామంట.
మనకి ఎక్కడికి వస్తుంది తలకాయ వచ్చింది మర్కరీలో. ఇవన్నీ బెస్ట్ సెల్ఫీ స్టిక్ అయితే కొనేమండి. ఈ కాంచి వ్లాగ్స్ సితకొట్టేద్దామండి. బాగుంది బాగుంది, రీజనబుల్ ప్రైస్, హోల్సేల్.
సొంతంగా చేసుకుని నాకు అవసరం ఉంటే నేను తెస్తాను.
మ్యాక్సీలు ఉంటాయండి ఐదు.
కలర్స్ ఏంది?
మేడం గారు రీల్స్ చూస్తున్నారు.